ఒకరోజు జరిగినాయి చూడు కొంచెం.
మీకు మీరేమో శాంక్షన్ లేదు జిల్లాలని చెప్తున్నారు, పలానా దగ్గర శాంక్షన్ అయ్యి పని జరుగుతుందని చెప్పాను. పెట్టి ఏ నిధులు అనేది కూడా ముందు మీరు కంప్లీట్ చేయండి, నేను మీకు ఇచ్చే బాధ్యత నాదని చెప్పి పూర్తి చేసి ఈ సంవత్సరం ఏది అభివృద్ధి ఏం చేయాలన్నా ఇంకా వేరే ధ్యాస ఉండదు, ఓన్లీ రాజకీయం. ఇప్పుడు ఈసారి ఎంఏ మూడోసారి నిద్రపోతారో కానీ దీని గురించి ఆలోచిస్తుంటారు. అగ్నికి వాయువు తోడైతే ఏమవుతాయి? దగ్గరికి పోయి ఎందుకు సార్ మమ్మల్ని మోసం చేస్తారు? ఏ మేమే ఎమ్మెల్యేలం కాదా? ఏ మంత్రికే కొమ్ములు?
ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదటగా మీ అందరి సహకారంతో, అధికారుల సహాయ సహకారాలతో, కాంట్రాక్టర్ల సబ్ కాంట్రాక్టర్ల సహాయ సహకారాలతో ఆంధ్రప్రదేశ్లోనే రికార్డు స్థాయిలో మొట్టమొదటగా పూర్తి చేసుకుంది నెల్లూరు రూరల్ నియోజకవర్గం అని చెప్పని మీ అందరి ముందు కూడా సవినయంగా మనవి చేస్తున్నాను. అందుకే ఈ కార్యక్రమానికి చంద్రన్న విద్యుత్ వెలుగులు. ఎందుకంటే అమ్మా, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కరెంట్ అభివృద్ధి పనుల కోసం సబ్స్టేషన్లు కావచ్చు, లైన్లు కావచ్చు, అనేక వాటి కోసం ఈ యొక్క 3 ఫేజ్ కరెంటు కోసం అన్నిటికీ కలగలిపి దాదాపు 50 కోట్ల రూపాయలు నిధులు ఖర్చు పెట్టామని మనం చేస్తూ ఉన్నా.
అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పేరు మీద చంద్రన్న విద్యుత్ వెలుగులని ఈ కార్యక్రమానికి నామకరణం చేశాం. మొత్తం రూరల్ నియోజకవర్గంలో 80,000 మందికి మేలు చేసే 26 ప్రాంతాల్లో 80,000 మందికి మేలు చేసే ఈ 3 ఫేజ్ 24 గంటలు కరెంటు పనులు, ముఖ్యంగా ఆ 26 ప్రాంతాల్లో 17 ప్రాంతాల్లో ఈరోజు ప్రారంభోత్సవం ఉంది. ఇక 9 ప్రాంతాల్లో మాత్రం పనులు పూర్తయినాయి, కానీ ఛార్జింగ్ ఇంకా ఇవ్వలేదు. ఆ ఛార్జింగ్ ఇవ్వని ప్రాంతాలు ముడిమూడి, కొత్త వెల్లంటి, పాత వెల్లంటి, ఉప్పుటూరు, మొగళ్లపాలెం, కలివెలపాలెం, కాకుపల్లి, పెనుబర్తి, నారాయణరెడ్డిపేట ఈ ప్రాంతాల్లో మాత్రం పనులు పూర్తయినాయి. ఛార్జింగ్ ఇవ్వాల. 4 రోజుల్లో ఒక గ్రామం, మరో 4 రోజుల్లో ఒక గ్రామం, అన్నీ కలగలిపి నెలాఖరులోపు మొత్తం 100కు 100% ఛార్జింగ్ ఇవ్వటం జరుగుతుంది. అందుకే ఈ 17 ప్రాంతాల్లో పనులు పూర్తయినాయి కాబట్టి ఆ ఛార్జింగ్ పూర్తయిన దాకా ఈ యొక్క సేవలు ప్రజలకి ఆలస్యం అవుతాయి. ఆపినట్లయితేనే ముందుగానే ప్రారంభోత్సవం పెట్టి తొలి విడత కింద ఈ 17 ప్రాంతాల్లో ప్రారంభోత్సవం చేస్తున్నాం.
సో భగత్ సింగ్ కాలనీలో ఎలా క్యాబినెట్ దగ్గర ఫైల్ వెళ్ళి దీనికి ఆమోదం చేయడం జరిగింది. ఈ ప్రాంతంకి కూడా నేను ఎమ్మెల్యే గారితో దగ్గర పని చేసుకొని మీ 300 ఇళ్ళ కోసం కష్టపడి ఏది ఎక్కడ అలా చేశారో ఇక్కడే కూడా ఆ పునాది పెట్టడం జరుగుతుంది. అది ఒకటి. రెండోది, ఆ ఏరియాలో సీసీ రోడ్స్ ఉండాలి, డ్రైన్స్ ఉండాలి, మంచినీళ్ళు ఉండాలి. దీంతో పాటు ఇంపార్టెంట్ అంటే విద్యుత్, కరెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ గ్రామంకి వచ్చిన తర్వాత నాకు నా గ్రామం గురించి గుర్తు వచ్చింది. మధ్యస్థాయి తరగతిలో ఉన్న వ్యక్తి ఒక ఫ్రిడ్జ్ కానీ ఒక ఏసీ కానీ ఎంత కష్టపడి సంపాదించేస్తారో, ఒక కరెంట్ కొంత 1 hour 2 hour 1 minute ఇటు ఇటు ఉన్న వల్ల ఆ మషిన్ కాలిపోతే వాళ్ళ ఫ్యామిలీ మీద చాలా భారం ఉంటుంది. సో ఈరోజు ఆ సందర్భంలో 3 ఫేజ్ కరెంట్ పెట్టడం అంటే ఈ ప్రాంతంకి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఉన్న లేడీస్కి అర్థమవుతుంది, అంటే బయట ఉన్న ఎవరు ఏదో సిటీస్లో ఉన్నారు వాళ్ళకి ఇది అర్థం అవ్వదు. సో ఆ నేపథ్యంలో ఈ స్కీమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ఎస్పెషలీ ఈ గ్రామీణ ప్రాంతంకి. సో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకి కరెంట్ కష్టాలు తీర్చేందుకు చేపట్టిన ఈ గొప్ప కార్యక్రమం చంద్రన్న విద్యుత్ వెలుగులు. ఎమ్మెల్యే గారి పేరు పెట్టడం జరిగింది, చాలా మంచి పేరు పెట్టారు.
Sir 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 ఒకసారి సార్ సార్ సార్.